Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి క్యాబేజీ ఫ్రై అండి. క్యాబేజీ poriyal అని కూడా అంటారు తమిళ్లో. ఇది రెస్టారెంట్లలో, హోటళ్ళలో ఎక్కువగా చేస్తారండి. చాలా టేస్టీగా సూపర్గానైతే ఉంటుంది. స్పైసీ ఏమీ ఉండదండి. రసం సాంబార్లోకి సైడ్ డిష్గానైతే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, సైడ్ డిష్గానైతే నేను క్యాబేజీ ఫ్రైని అయితే చేసి చూపిస్తున్నానండి. క్యాబేజీ ఫ్రై కోసం అయితే ఒక క్యాబేజీని అయితే తీసుకున్నానండి. దీంట్లో సగం అయితే చేస్తున్నాను. ఇదైతే పెద్ద క్యాబేజీ అండి, ఒక సగం అయితే చేస్తున్నాను. చూడండి, ఇదేమో మీడియం సైజు ఉల్లిపాయ, ఒకటే ఒకటి పచ్చిమిరపకాయ అండి, కొంచెం కరివేపాకు. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, క్యాబేజీని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. నీట్గా వాష్ చేసుకొని పెసరపప్పుని అయితే ఒక 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని అయితే ఇట్లా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే అయితే నానబెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఉల్లిపాయ, కరివేపాకు. వెడల్పుగా ఉన్న ఒక కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 1.5 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది. ఆవాలు చిట్టుపట్లాడాలి. మినపగుండ్లు. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ఫాస్ట్గా వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అండి. ఉల్లిపాయ లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. చూడండి, క్యాబేజీని వేసుకున్నాం కదండి. వెంటనే పెసరపప్పును కూడా వేసుకోవాలి. పెసరపప్పు కూడా క్యాబేజీతో పాటు ఉడకాలండి. చూడండి, పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. రెండు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా అయితే వేసుకోవాలండి. ఇందాక ఆనియన్లలో అయితే వేసాము, ఉల్లిపాయలలో. ఇప్పుడు టేస్ట్కి సరిపడా వేసుకోండి. క్యాబేజీలోకి ఎక్కువ పట్టదండి, చూసుకొని అయితే వేసుకోవాలి. ఈ క్యాబేజీ అయినా పెసరపప్పు అయినా ఓవర్ కుక్ అవ్వకూడదండి. లైట్గా పళ్ళ కింద తగులుతుంటే బాగుంటుంది. ఇట్లా వైట్ కలర్లోనే ఉండాలి మంచిగా. మూత పెట్టేసుకొని అయితే అప్పుడప్పుడు కలుపుకుంటానైతే ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ అవసరమైతే చల్లుకోవాలండి. నేను చూపిస్తాను. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూడండి, ఒకసారి మూత తీసి చూపిస్తాను. చూడండి, క్యాబేజీలో నుంచి అయితే వాటర్ వస్తాయండి. ఒకవేళ అవసరమైతే వేసుకోవాలి కానీ ముందుగా మాత్రం వేసుకోవద్దు. మ్యాక్సిమం ఈ వాటర్తోనే కుక్ అవుతుందండి. ఒకవేళ అవ్వలేదు అన్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం అయిపోయాయండి. ఇప్పుడు ఒకవేళ ఉడికిందో లేదో చూసుకుందాం. ఒకవేళ ఉడకపోతే మళ్ళీ కొంచెం వాటర్ అయితే పోసుకుందాము.
చూడండి, మంచిగా అయితే ఉడికిందండి. ఇంక వాటర్తో అవసరం అయితే రాలేదండి. ఈ క్యాబేజీలోంచి వాటరే సరిపోయాయి. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడికింది. అంటే క్యాబేజీ అయినా ఏదైనా ఎక్కువ కుక్ అవ్వకూడదండి, టేస్ట్ మారిపోతుంది. ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే ఇట్లా ఉన్నప్పుడు వేసేసుకోండి. నేను వాటర్ కానీ ఉప్పు కానీ ఇంకేమి వేయట్లేదనండి, కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, లైట్గా తేమ తగులుతుందండి. ఆ తేమ కూడా పోయేటట్లుగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 or 3 minutes అయితే ఉడికించుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా అవుతుందండి. వాటర్ మటుకు పోయొద్దండి. ఒకవేళ మీకు ఇంకా డ్రైగా అనిపించినట్లయితే పోసుకోండి, కానీ లేకపోతే ఈ క్యాబేజీలోంచి వాటరే కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. 2 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఆ తేమ కూడా మొత్తం పోయిందండి. ఇప్పుడైతే తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలండి. నేనైతే మిక్సీకి అయితే వేసుకున్నానండి. బ్లాక్ పార్ట్ ఏం తీసేసి వైట్ది మాత్రం వేసుకున్నాను. కొంచెం ఎక్కువే వేసుకోండి, కొబ్బరి చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి. చూడండి, ఈ విధంగా బరక బరకని అయితే పట్టేసుకోవాలి. సైడ్ డిష్గా మన క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సూపర్ వైట్ కలర్లోనే ఉండాలండి, ఈ విధంగానే ఉండాలి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇదే మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. సూపర్ టేస్ట్ అయితే ఇస్తుందండి. సాంబారు, రసం వీటిలలో సైడ్ డిష్గా ఎమ్మ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.